హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయ సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో తారా తారిణి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. శక్తి పీఠాల ఆవిర్భావం గురించి సంక్షిప్త చరిత్రను వివరిస్తూ దక్షప్రజాపతి నిరీశ్వరయాగం చేయునప్పుడు కుమార్తె సతీదేవిని అవమానించి చేసిన శివనింద సహించలేక సతీదేవి యోగాగ్నిలో దహనమైంది. సతీదేవి ఆత్మాహుతి శివునికి తెలిసి క్రోధంతో వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞం ధ్వంసం చేయమని ఆదేశించాడు. విష్ణువు దక్షుని కాపాడేందుకు వీరభద్రుని ఎదుర్కొన్నా అతన్ని నిలువరించడం సాధ్యం కాలేదు. వీరభద్రుడు దక్షుని సంహరించాడు. శివుడు సతీవియోగంతో ఆమె మృత శరీరాన్ని భుజంపై ధరించి జగద్రక్షణ కార్యాన్ని విస్మరించాడు. దేవతల ప్రార్థనల వల్ల విష్ణువు సుదర్శన చక్రంతో సతీదేహాన్ని ఖండించి శివుడిని కర్తవ్యోన్ముఖుడిని చేశాడు. సతీదేవి శరీర భాగాలు అవిభక్త హిందూదేశం నందుపడి శక్తిపీఠాలుగా భక్తులకు, తంత్రసాధకులకు ఆరాధనాస్థలాలు అయ్యాయి. ద్రాక్షాయని ప్రతి శక్తిపీఠంలో శివుని అవతారం భైరవునితో దర్శనమిస్తుంది. దక్షుని భార్య కోరికపై శివుడు మేషం, మగమేక తలను దక్షుని మొండెమునకు జతపరచి దక్షుని బ్రతికించాడు. సతీదేవి శరీర భాగాలు భూమిపై పడిన 51 ప్రదేశాలలో 18 అష్టాదశ శక్తి పీఠాలుగా ప్రసిద్ధి చెందాయి. భైరవుని దర్శించిన పిమ్మట మాత్రమే శక్తిపీఠం దర్శన ఫలితం సిద్ధించునని తెలుపబడింది. తారా తారిణి శక్తిపీఠం భారతదేశం తూర్పుతీరం గంజాంజిల్లాలో ఒడిశా వాణిజ్యపట్టణం బరంపురం నుండి 30 కిలోమీటర్ల దూరంలో పురుషోత్తంపూర్ సమీపంలో ఋషికుల్య నది ఒడ్డున ఉన్న కుమారికొండలపై ఉంది. ఆదిశక్తి ఇక్కడ తారిణి పర్వతం అనబడు రత్నగిరి, పూర్ణగిరి కొండలపై శక్తిస్వరూపం తారా తారిణిగా పూజింపబడుతోంది. దేవినివాసం కొండపైన అందమైన రాతి ఆలయం. ఆలయంలో విగ్రహ స్వరూపాలు బంగారం మరియు వెండి ఆభరణాలు అలంకరించడం ద్వారా రెండు రాళ్లు దేవీ ముఖాలుగా కనిపించేలా తారా మరియు తారిణి దేవతలను సూచిస్తాయి. రాళ్ల మధ్య రెండు అందమైన ఇత్తడి శిరస్సులు కనిపిస్తాయి. తారా తారిణి దేవతలను దేశంలోని అనేక ప్రాంతాలలో, ముఖ్యంగా ఒడిశా రాష్ట్రంలోని అనేక గృహాలలో కులదేవతలుగా పూజిస్తారు. అశోకచక్రవర్తి శిలాశాసనం మరియు గంగాదేవి సోదరిగా ఋగ్వేదం నందు తెలుపబడిన ఋషికుల్య నది మందిరం సమీపంలో ఉన్నాయి. ఆలయం చేరుకోడానికి బరంపురం, భువనేశ్వర్, పూరీ నుండి టాక్సీ సర్వీసు లభ్యమవుతుంది. బరంపురం వరకు రైలులో ప్రయాణించి అచ్చటి నుండి రోడ్డు మార్గంలో ఆలయం చేరుకోవచ్చు. 174 కిలోమీటర్ల దూరంలో భువనేశ్వర్ మరియు 240 కిలోమీటర్ల దూరంలో విశాఖపట్నం విమానంలో చేరుకుని అచ్చటి నుండి రోడ్డు మార్గంలో ఆలయం చేరవచ్చు. ఆలయ సింహద్వారం సమీపంలో తారతారిణి ట్రస్ట్ వారిచే నిర్వహించబడుతున్న యాత్రినివాస్ నందు ఆలయం దిగువన ఒరిస్సా టూరిజం శాఖ వారి అతిథి గృహంలో 3 విశ్రాంతి గదులు మరియు డార్మెటరీ నందు బస లభ్యం.
టూరిస్ట్ అధికారి, బరంపురం వారిని బసనిమిత్తం సంప్రదించవచ్చును. భోజన సదుపాయం లభ్యం కాదు. కొండ దిగువ నుండి ఆలయం చేరుటకు మెట్ల మార్గం ఉపయోగించుకొనవచ్చు. కనీస ఛార్జీ వసూలు చేయు రోప్ వేనందు ప్రయాణించి చేరవచ్చును. తారా తారిణి పుణ్యక్షేత్రం శివపురాణం, కాళికాపురాణం, దేవిభాగవతం ప్రకారం బిమల, తారాతారిణి, దక్షిణకాళి, కామాఖ్య శక్తిపీఠాలు సతీదేవి పార్థివదేహం నుండి ఉద్భవించాయి. ద్వాపరయుగంలో మహాభారతం నందు కురుక్షేత్రయుద్ధం ప్రారంభానికి ముందు భద్రకాళిని విజయం కోసం ప్రార్థించమని శ్రీకృష్ణుడు అర్జునుడికి సలహా ఇచ్చాడు. భద్రకాళి కూడా సతీదేవి శరీరఖండిత అవయవాల నుండి ఉద్భవించిన 51 శక్తిపీఠాల్లో ఒకటి. ఇక్కడ పడిన సతీదేవి వక్షస్థలం తారా తారిణి శక్తిపీఠంగా ఆవిర్భవించిందని నమ్ముతారు. క్షేత్రంలోని తారా తారిణిని తారాదేవి అని కూడా పిలుస్తారు. శక్తిపీఠాల్లో శివపురాణం, కాళికాపురాణం మరియు దేవీభాగవతం తదితర తాంత్రిక గ్రంథాలలో భారత ఉపఖండంలో పేర్కొనబడిన ప్రధాన తంత్ర పీఠాలుగా గుర్తించబడ్డ 4 పీఠాల్లో పూర్ణగిరి కొండలపై ఉన్న తారా తారిణి క్షేత్రం ఒకటి. పూర్వపు కళింగ సామ్రాజ్య రాజధాని సంపాపట్టణం తారాతారిణి పుణ్యక్షేత్రం నుండి సుమారు 7 కిలోమీటర్లు దూరంలో ఉంది. తారాతారిణి కళింగ రాజుల కుల దైవమని, అశోకుడు కళింగ రాజులపై విజయం సాధించి బౌద్ధమత వ్యాప్తి చేసిన బౌద్ధులు కూడా తారాదేవిని తారా అనుపేరుతో పూజించేవారు. బౌద్ధుల ద్వారా హిందూదేవత తారాదేవిని పూజించడం ప్రపంచమంతటా వ్యాప్తి చెందిందని తెలుస్తున్నది. బౌద్ధ తాంత్రికులు తారాదేవిని ఆరాధించి తారా తారిణి మందిరం ఓడరేవులకు సమీపంలో ఉన్నందున నౌకాయానం చేసే ముందు తారాదేవిని పూజించమని వ్యాపారులు మరియు నావికులకు సూచించేవారు. శక్తిపీఠం ఆవిర్భవించిన ఈ ప్రదేశం 500 సంవత్సరములకు పూర్వం వరకు తగినంత ప్రాముఖ్యం లేక సామాన్యుల రాకపోకలు లేవు. గంజాం జిల్లా జగ్గన్నాథ్పూర్ గ్రామంలో తార తారిణి భక్తుడు మరియు పిల్లలు లేని బ్రాహ్మణునికి కుమార్తెలుగా జన్మించి కొద్దిరోజుల పిమ్మట ఇంటినుంచి రత్నగిరికొండ వరకు ప్రయాణించి అదృశ్యమయ్యారని స్థానిక కథనం. బ్రాహ్మణుడు బాలికల కోసం వెతికి వారిజాడ తెలియకపోవడంతో బాధపడ్డాడు. తారా తారిణి కలలో కనిపించి వారు ఆతని కుమార్తెలు కము అని, శక్తి స్వరూపాలైన తారా తారిణులమని, దుఃఖపడక పూర్తి భక్తితో తరిణి పర్వతంపై ఉన్న ఆలయం పునరుద్ధరించి వైదిక సంప్రదాయం ప్రకారం తమను ప్రతిష్ఠించమని చెప్పారు. బసు అను ఆ బ్రాహ్మణుడు కొండపైన తారాతారిణి ఆలయజాడలను కనుగొని ఆలయాన్ని పునర్నిర్మించడం ప్రారంభించాడు. చైత్రమేళా లేదా చైత్రయాత్ర తారా తారిణి పుణ్యక్షేత్రంలో జరుపు పండుగలలో అత్యంత ముఖ్యమైనది. ఈ ఉత్సవం తెలుగునెల చైత్రంలో ప్రతి మంగళవారంనాడు అనగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం మార్చి నెల మధ్య నుండి ఏప్రిల్ నెల మధ్య వరకు జరుగుతుంది. 4 మంగళవారాల్లో పండుగలు నిర్వహిస్తారు. పండుగల సమయంలో లక్షలాది మంది భక్తులు వచ్చి తారా తారిని దర్శనం చేసుకుని వారి కోర్కెలు తీరిన తర్వాత దేవికి వారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తారు. ఉత్సవం రోజు దేవి దర్శనం కోసం ఆలయం సోమవారం అర్ధరాత్రి నుండి మంగళవారం రాత్రి 11 వరకు తెరిచి ఉంటుంది. ఆ రోజు దేవికి పగటిపూట విశ్రాంతి రాత్రి సమయానికి పరిమితమై ఉంటుంది. తల్లిదండ్రులు తారా తారిణి దేవతలు చెడు ఫలితానుండి రక్షించి శ్రేయస్సు అందిస్తాయనే నమ్మకంతో జన్మించిన శిశువుల మొదటి జుట్టును సమర్పిస్తారు.
అలాగే సౌరమానం ప్రకారం సంక్రాంతి రోజు ఆలయంలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ఆలయం ఉదయం 6:30 నుండి 12:30 వరకు, మధ్యాహ్నం 2 నుండి 5:30 వరకు, తిరిగి 6:30 నుండి రాత్రి 8:30 వరకు తెరచి ఉంటుంది. పవిత్రమైన ఈ శక్తిపీఠం శాంతి మరియు ప్రశాంతత కలిగి ఉంటుంది. కావున ఆధ్యాత్మిక శక్తి కోసం తారతారిణిపై అమిత విశ్వాసంతో లక్షలాది మంది భక్తులు దర్శించే ప్రసిద్ధి చెందిన క్షేత్రమైంది. ఈ పుణ్యక్షేత్రం శక్తిపీఠాలు మరియు తంత్రపీఠాలలో ప్రధాన తీర్థయాత్ర కేంద్రాగా పరిగణించబడుతున్నది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.